టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు భగవద్గీతపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి ఎంఎస్ రాజు ఎమ్మెల్యే అయి ఉండి అందున టీటీడీ బోర్డు మెంబర్ అయి భగవద్గీత గురించి చులకనగా మాట్లాడడం తగదంటున్నారు బీజేపీ నేతలు ఎంఎస్ రాజు హిందువులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు భగవద్గీతపై చేసిన వ్యాఖ్యలు ఏపీలో దుమారం రేపాయి మత గ్రంథాలతో ఎవరి జీవితాలు మారవన్న ఆయన భగవద్గీతపైన కామెంట్ చేశారు హిందువులు శివున్న రామున్న కొలుస్తారు ముస్లింలు అల్లాని కొలుస్తారు క్రైస్తవులు క్రీస్తులు కొలుస్తారు అందరూ కలిసి మొక్కాల్సిన ఏకైక దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బైబిల్ వల్ల మన జీవితం జీవితాలు మారలే భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపల్లే రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే వీళ్ళందరి తరణాతలు మార్చింది భారత రాజ్యాంగం టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి టీటీడీ బోర్డ్ మెంబర్ భాను ప్రకాష్ రెడ్డి టిటిడి బోర్డు సభ్యుడే హిందూ మత గ్రంథాన్ని అవమానించడం తగదన్నారు గౌరవ శాసన సభ్యులు అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాల ధర్మకర్తల మండలి సభ్యులు ఎంఎస్ రాజు గారు భగవద్గీత వల్ల ఉపయోగం లేదని చెప్పి మాటల్ని వెంటనే వారు వెనక్కి తీసుకుని హిందువులకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం శ్రీకృష్ణుడు బోధించినటువంటి ఆ గ్రంథం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కేవలం హిందూ దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి వెళ్లే సమయంలో కూడా భగవద్గీతని గణేష్ ప్రతిమని వారు తీసుకొని వెళ్ళారని చెప్పి మనం చదవడం జరిగింది అంతేకాకుండా ప్రధానమంత్రి గారు కూడా విదేశాలకు వెళ్ళినప్పుడు సందర్భంలో విదేశాలు ఉన్నటువంటి అధ్యక్షులకి భగవద్గీతని ఈ పవిత్రమైన భగవద్గీతని వారికి అందించే సందర్భాలు చూస్తున్నాం అలాంటి భగవద్గీత పట్ల ఇంత అవహేళనగా మాట్లాడడం ఇది మంచిది కాదు తన వ్యాఖ్యల దుమారంపై స్పందించిన టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు వైసీపీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందన్నారు భగవద్గీతను నేను కిచ్చపరిచానని మీ మనోభావాలు దెబ్బతింటే నేను హిందూ సోదరుడిగా నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతాను తను రాజ్యాంగం గురించి వివరించే క్రమంలో మత గ్రంథాల గురించి మాట్లాడాను తప్ప ఏ మత గ్రంథాన్ని తను కించపరచలేదన్నారు రాజు